మనకి దక్షిణ కాశీ అనగానే మొదటగా గుర్తొచ్చేది ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయం. అయితే అలాంటి పుణ్యక్షేత్రం మరొకటి ఉందని మీకు తెలుసా? అదేనండి ఈ సంగమేశ్వర స్వామి వారి ఆలయం. ఈ పుణ్యక్షేత్రం అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద అనే గ్రామంలో ఉంది. ఇక ఈ ఆలయ చరిత్రకు వస్తే ఇక్కడ ఉన్న లింగం స్వయంగా ఇంద్రప్రతిష్ఠ అంటారు. స్థల పురాణం ప్రకారం తుల్య సప్తగోదావరుల సంగమైనందున సంగమేశ్వరం అని అంటారు. అయితే పురాణాల ప్రకారం దానవులు తుల్యా నదీ తీరంలో యజ్ఞయాగాలు చేస్తుండగా ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ప్రతిష్టకై దేవఋషులు సప్త గోదావరులను తీసుకుపోతుండగా జలప్రలయం వచ్చి దానవులు చేసే యజ్ఞం విఘ్నం అవుతుంది. అప్పుడు ఆగ్రహానికి గురైన దానవులు సప్త గోదావరులు ఇంకిపోవాలని, అదే సమయంలో తుల్యా నది పాపభూయిష్టమవ్వాలని దేవఋషులు ఒకరినొకరు శపించుకుంటారు. అప్పుడు తుల్యుడనే దానవఋషి వచ్చి మధ్యవర్తిగా ఉండి సప్త గోదావరులు అంతర్వాహినిగా ద్రాక్షారామం చేరేట్టు, పుణ్యకాలంలో తుల్య అనే నది పవిత్రమయ్యేటట్టు వరమిస్తాడు. ఈ సంధి సమయంలో దేవేంద్రాది దేవతలు నడయాడిన స్థానం వలన సంగమేశ్వరం అని భీమఖండంలో పేర్కొనబడింది. చాళుక్యుల కాలంలో ఎంతో వైభవంగా ఉన్న ఈ క్షేత్రం కాలక్రమేణా పద్నాలుగవ శతాబ్దానికి కేవలం లింగం మాత్రమే మిగిలి ఉంది. ఆ తర్వాత రాజమహేంద్రవరాన్ని పాలించిన అనవేమారెడ్డి మంత్రి బెండపూడి అన్నమాత్యుడు పద్నాలుగు వందల ఇరవై నాలుగు పద్నాలుగు వందల ఇరవై ఆరు మధ్య పునరుద్ధరణ చేశారట. అయితే ఈ పుణ్యక్షేత్రానికి మరొక విశేషం ఉందండి. శ్రీరాముడు వనవాస సమయంలో దక్షిణాది ప్రదేశాలు సంచరించారు. ఆ సమయంలో ఇక్కడికి వచ్చినట్టుకు ఇక్కడ శ్రీరాముని పాదాలు కూడా కలవు. ఈ ఆలయ ప్రాంగణం నుండి కొంత దూరంలో మీరు ఈ శ్రీరాముని పాదాలు దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఈ పవిత్ర కొలంలో ఎందరో ఋషులు మునులు స్నానం ఆచరించి తపస్సు చేసేవారట. ఇక్కడ ఆ ఋషుల శిలలను కూడా మీరు చూడొచ్చు. ఈ కొలంలో స్నానం ఆచరిస్తే గంగానదిలో స్నానం చేసినంత పుణ్యమని భక్తుల నమ్మకం. కాశీ వలన ఇక్కడ కూడా మహాశ్మశానం ఉంది. చుట్టుపక్కల ఎవరు మరణించినా వారి అంత్యక్రియలు ఇక్కడే నిర్వహిస్తారు. అందుకే ఈ క్షేత్రానికి దక్షిణ కాశీ అనే పేరుంది. ఇక్కడ సంగమేశ్వరునితో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బ్రహ్మేశ్వరుడు, విశ్వేశ్వరుడు, సూర్యనారాయణమూర్తి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇదే ప్రాంగణంలో వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉందండి. ఇక్కడున్న సుబ్రహ్మణ్య స్వామికి ఏడు మంగళవారాలు చేయడం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఆరోగ్య ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని ప్రసిద్ధి.
ఇదే ప్రాంగణంలో ఎంతో మహిమగల వృక్షాలు ఉన్నాయి. అందులో మొదటిది ఈ రావి వృక్షం. ఈ మహిమగల రావి వృక్షానికి పూజలు చేయడం వలన సంతానం లేని వారికి, వివాహం కాని వారికి మంచి జరుగుద్దని ప్రసిద్ధి. ఇంకెక్కడ చాలా అరుదైన వృక్షాలు ఉన్నాయి. రుద్రాక్ష వృక్షం, కదంబ వృక్షం, నాగమల్లి వృక్షం ఇక్కడ కలవు. ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులే తమ చేతులతో అభిషేకం చేసుకునేలా లింగం కలదు. ఈ పుణ్యక్షేత్రానికి కార్తీక మాసంలో శివరాత్రికి, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి జనసంద్రం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఎక్కడెక్కడి నుండో భక్తులు తరలి వస్తుంటారు. ఈ పుణ్యక్షేత్రంలో గతంలో ఎన్నో సినిమా షూటింగులు కూడా జరిగాయి. ఆ సమయంలో నటి సౌందర్య గారు, తనికెళ్ళ భరణి గారు ఇలా ఎందరో నటులు వచ్చి దర్శించుకున్నారు. అంతేకాదండి, రానా దగ్గుబాటి మరియు రీచా నటించిన లీడర్ మూవీ కూడా ఇక్కడ తీశారు. మీరు కూడా ఇలాంటి ప్రాచీన పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి, మంచి జరుగుద్ది. ఇలాంటి కంటెంట్ ఇంకా కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.